Hello friends, welcome to our channel. ఈరోజు మనం falooda recipe గురించి మాట్లాడుకుందాం. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పాలని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని ఒక స్పూన్, మాకు నచ్చినంత స్పూన్ తీసుకుని అందులో కొంచెం పాలు పోసుకుని యాడ్ చేసి కలుపుకోవాలి ఇలా. ఆ తర్వాత ఈ కా కాగిపోయిన పాలల్లో అవి వేసి వన్లో పెట్టుకుని తిప్పాలి. అలాగే మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా సేమియాలు కూడా మనం తీసుకునే పాలను బట్టి సేమియాలు కూడా ఫ్రై చేసుకుని అందులో వేసుకోవాలి. ఇది అంటుకోకుండా వన్లో పెట్టి కొద్ది చక్కగా తయారవుతుంది కాబట్టి కస్టర్డ్ మిల్క్ వన్లో పెట్టుకుని నెమ్మదిగా తిప్పాలి. ఇందులో మనకి నచ్చిన అంత షుగర్ యాడ్ చేసుకుందాం. నేనైతే చాలా తక్కువ యాడ్ చేశానండి షుగర్, కస్టర్డ్ పౌడరు ఇందులో. నెక్స్ట్ మనం ఇందులో రోజ్ సిరప్ యాడ్ చేస్తున్నానండి. రెండు సైజ్ ఐస్ పీసెస్ తీసుకుని రోజ్ సిరప్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే కొద్దిగా యాపిల్ తీసుకున్నాను, అలాగే గ్రేప్స్ తీసుకుంటున్నానండి. అలాగే కొద్ది కొద్దిగా గ్రేప్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వాటర్ మెలన్ తీసుకున్నాను. వాటర్ మెలన్ చూసారు కదా, వాటర్ మెలన్ చాలా తక్కువ తీసుకున్నానండి క్వాంటిటీస్. మీకు కావాల్సితే ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మనం రకరకాలు తీసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మనము సబ్జా గింజలు అంటాం కదా, అది వన్ అవర్ ముందు నానబెట్టుకుని ఈ సబ్జా గింజల్ని రెండు స్పూన్స్ వేస్తున్నాను చూసారు కదా. అలాగే మనము ఇప్పుడు తయారు చేసుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉందో సేమియా వేసుకున్న కస్టర్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇలా యాడ్ చేసిన తర్వాత మనకు కావాల్సితే ఐస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఐస్ క్రీమ్ కూడా నేనైతే యాడ్ చేయలేదు, మా పిల్లలకి పడతని ఐస్ క్రీమ్ యాడ్ చేయలేదు. ఐస్ క్రీమ్ యాడ్ చేసినా చాలా బాగుంటుంది. పైన మనము ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా జల్లుకుని మనం రెడీ చేసుకుంటాం. చూసారా, ఎంతో చక్కటి falooda recipe రెడీ అయిపోయింది. Please like, share and subscribe.